పార్వతీపురం మన్యం జిల్లాలో ఇక ప్రతి నెల సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయని జిల్లా కలెక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి అన్నారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జీవితము ప్రతి ఒక్కరూ ఏదో ఒక సాధించాలనే కలలు కంటారు, అది కొంతవరకు సాధిస్తారని అన్నారు. ముఖ్యంగా జీవితాన్ని గడిపిన వాళ్ళు కొంతమంది ఉంటారని ఆయన అన్నారు.
సో ఫస్ట్లీ అందరూ ఇక్కడికి వచ్చి యాక్టివ్గా పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్. సో లైఫ్లో గెలిచామా ఓడిపోయామా అనేది సెకండరీ, ఎప్పుడైనా సరే ప్రయత్నం చేస్తా ఉన్నామా లేదా అది ప్రైమరీ థింగ్. సో మీ స్కూల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసి ఉంటారు, అక్కడ నుంచి మంచిగా వచ్చి ఇక్కడికి పంపించుంటారు మీరు. సో ఇంత స్ట్రెస్ తీసుకొని ఇక్కడ దాకా వచ్చి పార్టిసిపేట్ చేశారు. లైఫ్లో ఇది ఒకటే కాదు, ఇట్లా చాలా ఆపర్చునిటీస్ వస్తూ ఉంటాయి, not just in competitions, other things also. వాటన్నిటిలో కూడా పార్టిసిపేట్. సో జస్ట్ చదువు ఒకటి చదువుకుంటా అంటే నేను ఎవరితో మాట్లాడను, ఎవరితో ఇంటరాక్ట్ అవ్వను, ప్రపంచంలో ఏం జరుగుతా ఉందో తెలుసుకోను, నాకు సింగింగ్, డాన్సింగ్, గేమ్స్ ఇవేమీ అక్కర్లేదు, ఓన్లీ చదువు ఒకటి ఉంటే లైఫ్లో గెట్ ఆన్ అవుతామా అంటే మేబీ ఒక 40-50% గెట్ ఆన్ అవ్వచ్చు. కానీ ఎంత బాగా చదువుకున్నా కూడా మీలాగా ఏవైతే ఇప్పుడు మీరు అందరూ వచ్చి వేరియస్ గేమ్స్లో పార్టిసిపేట్ చేసి, వేరియస్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసి మిగతా వాళ్ళతో మింగిల్ అయ్యి ఈ సాఫ్ట్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో మీకు అవి లేకపోతే will not be able to succeed.